నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి ఓట్లు వేశారు. ఆ సందర్భంగా నియోజకవర్గం ఓటర్ మహాశయులందరూ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే అనేక చోట్ల, ముఖ్యంగా ధర్మవరం పట్టణంలో ఉదయం ఈవీఎంలు మొరాయించడం వల్ల కానీ, ఇతర కారణాల వల్ల కానీ, లేదా ఎలక్షన్ కమిషన్ సరైన సౌకర్యాలు కల్పించకుండా బూతుల దగ్గర 1400 ఓటర్లు ఉన్న చోట చిన్న గదిలో పెట్టడం, ఓటర్లకు అనేక రకాలైన ఇబ్బందులు కలిగించి ఎండలో నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా మేము ముందే చెప్పడం జరిగింది. ఆర్ఓ గారికి కానీ, డిఓ గారికి కానీ, సిఓ గారికి కూడా చెప్పడం జరిగింది. మేము ముందే చెప్పాం, ఇటువంటి చోట రౌడీ ఎలిమెంట్స్ ప్రతాప్ రెడ్డి అనే అతను, జయరాం రెడ్డి అనే అతను, జయచంద్రారెడ్డి అనే అతను, కేశవరెడ్డి అనే అతను, మారుతి అనే అతను, గౌడ్ అనే వినయ్ గౌడ్ అనే అతను, ఇటువంటి రౌడీ మూకలు ఇక్కడ ఇన్నాళ్ళు అరాచకాలు చేసిన రౌడీ మూకలు ఉన్నాయి. ప్రజల్ని ఇబ్బంది పెడతారు, ఓటర్లను భయభ్రాంతులు చేసి ఓటింగ్ రాకుండా చేస్తారనే ఉద్దేశంతో మేము చెప్పడం జరిగింది. లెటర్ దాని ఒక విన్నపం కూడా సమర్పించడం ఎలక్షన్ కమిషన్ కానీ, పోలీస్ యంత్రాంగానికి కానీ, అదేవిధంగా చివరికి కోర్టుకు వెళ్ళి అదనపు బలగాలు కూడా తీసుకురావడం జరిగింది. అయితే మేము పదే పదే చెప్తున్నప్పుడు కూడా ఈ జిల్లాలో ఎస్పీగా ఉంటున్న మాధురెడ్డి పూర్తిగా వైఫల్యం చెంది ఎక్కడ సమస్యాత్మక బూతులు ఉన్నాయో అక్కడ పోలీస్ సిబ్బందిని కాకుండా సమస్యలు లేని చోట సిబ్బందిని పెట్టాడు. ఇప్పుడు సాయంత్రం 6 గంటల తర్వాత మేము ఓటర్లకు అందరికీ ఓటు హక్కు వినియోగించుకో అవకాశం కల్పించాలని మేము కోరుతుంటే అక్కడ ఈ రౌడీ ముక్కలు వెళ్ళి బూతుల్లోకి వెళ్ళి అదేవిధంగా ఈ కేతిరెడ్డి, ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా బూతుల్లోకి వెళ్ళి భయభ్రాంతులు చేయడం, ప్రజలు మీరు ఓటేస్తారా లేదా అని బెదిరించే పరిస్థితి ఉంది. ఈ రౌడీ ముక్కల్ని కట్టడి చేయండి అని మేము పోలీసులకు పదే పదే చెప్తుంటే కూడా వీళ్ళు వినడం లేదు. కింద పోలీస్ యంత్రాంగం ఒక పనికిరాని ఒక సిఐ, సుబ్రహ్మణ్యం అనే సిఐ, అతను రౌడీ ముక్కల్ని కట్టడి చేయకుండా ప్రజల మీదకి వెళ్ళడం, సినిమా ఫక్కీలో కారులోంచి దిగడం, ప్రజల మీద లాఠీ చూపించడం, మేము అడిగితే మా ఏజెంట్లు అడిగితే వాళ్ళని బెదిరించడం, వీళ్ళు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ.